ఓం సాయిరాం. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మీ అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని ఆశీర్వాదం మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈ వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని ఇవ్వబోతున్నారండి. అదేంటో తెలుసుకునే ముందుగా మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక బాబాగారు చెప్పాలనుకుంటున్నటువంటి ఆ సందేశం ఏమిటో బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, ఎన్నో సమస్యలకు తీరు దొరకక, ఎక్కడికి వెళ్ళినా ప్రశాంతత లేక ఎన్నో కష్టాలలో ఉన్నావు కదా. కానీ ఇక నుంచి దిగులు పడనవసరం లేదు తల్లి. ఈ రోజుతో అన్నీ ముగిసిపోయాయి. నీ ప్రతి సమస్య నీ నుంచి దూరంగా పారిపోతుంది. కృంగిపోవద్దమ్మా. ఇప్పటి వరకు నువ్వు పడ్డ కష్టమంతా తొలగిపోతుంది. ఎవరైతే వారి జీవితంలో ఎక్కువ సమస్యలను ఎదుర్కొనవలసి వస్తుందో వాళ్ళు అసమర్థులు అని అర్థం కాదు తల్లి. విజయం అనే పదాన్ని త్వరలో పొందుతారు అని అర్థం. ఓటమి పొందిన నువ్వు జీవితంలో ఓడిపోయినట్టు కాదమ్మా. నువ్వు గెలవడానికి కలిగినటువంటి సందర్భం అని తెలుసుకో. తర్వాత గెలుస్తాను అని గుర్తుంచుకోమ్మా. ఓడిపోయానని కృంగిపోవద్దు. జీవితంలో గెలుపోటములు సహజమే తల్లి. కారణం లేకుండా ప్రతి సమస్య గురించి తప్పుకోవాలని అనుకోవద్దమ్మా. అన్ని సమస్యలకు పరిష్కారం ఇచ్చేందుకు నేను నీకు తోడుగా ఉన్నాను కదా. జీవితంలో కొన్ని సందర్భాలు మనసుకు సంతోషాన్ని ఇస్తాయి, మరికొన్ని సందర్భాలు మనసుకు గాయం చేస్తాయి. ఒకటి గుర్తుంచుకో, నేను నీతో ఉన్నాను అని, నీకు మంచి చేస్తాను అని, నీకోసం నీకై మంచి కాలం తీసుకువస్తాను అని గుర్తుంచుకో తల్లి. ఎందుకు దిగులు పడతావు? నీకై నీ సాయి తండ్రి నేనున్నాను. మనసుని ప్రశాంతంగా నెమ్మదిగా ఉంచుకో. మనసు నిండా ప్రశాంతంగా నీ కుటుంబాన్ని చూసుకుంటూ ఉండమ్మా. ఇన్ని రోజులు నిన్ను ఇబ్బంది పెడుతున్న సమస్య ఇక ముగిసినట్టే. నీ జీవితానికి వెలుగు కాలం ఆసన్నమైనది తల్లి. నువ్వు చేయవలసిన పని ఒకటే, నా నామస్మరణ చేస్తూ ఉండు. ఎవరూ నీ సాయం కోరి వస్తారో సాయం చేస్తూ ఉండు. ఆకలి అన్నవారికి అన్నం పెట్టు, ఆకలిని తీర్చు, కడుపు నిండా అన్నం పెట్టు. నీ ముందు చేయి చాపి ఏదైనా సాయం అడిగితే నీ వల్లైన దానం చేయి తల్లి. సహాయం చేయగల దయగల గుణం ఉన్న నీకు అంతా మంచే జరుగుతుంది. నాకు ఇష్టమైన దానం చేసినట్లయితే నా అనుగ్రహం ఎప్పుడూ నీకు ఉంటుందమ్మా. నీ చెయ్యి ఒక అక్షయ పాత్ర వలే తల్లి. ఇవన్నీ నువ్వు చేస్తున్నప్పుడు నీకు తోడుగా నీడగా తప్పకుండా ఉంటాను. మనసు ప్రశాంతంగా ఉంచుకో. ఎలాంటి గందరగోళం మనసులోనికి రానివ్వకు. ఈ రాత్రి నీకు మంచి అదృష్టం తెచ్చే రాత్రిగా మారబోతుంది బిడ్డ.
నువ్వు ఒక వార్త కోసం ఎదురు చూస్తున్నావు కదా. ఈ రాత్రి నా ఈ మాటలు నీకు ఆశీర్వాదంలాగా రేపటికి నువ్వు కోరుకున్న వార్త నీకు చేరుతుంది. నువ్వు కోరినట్టే నీకు నచ్చే వార్త నీకు చేరబోతుంది తల్లి. రేపు ఉదయం కల్లా దానికి కావలసిన సంకేతాలు, సూచనలు నీకు నేను తెలియజేస్తాను. నువ్వు ఎదురు చూసే సంతోషకరమైన వార్త నీకు చేరబోతుంది. దానికైన ఉత్సాహం నీకు కలగబోతుందమ్మా. నువ్వు ఆనందంగా ఉండేది, నీకు సంతోషాన్ని కలిగించేది, నీ జీవితానికి ఏది అవసరమో నువ్వు అడగకపోయినా నేను నీకు చేరుస్తాను. నీ కష్టాలకు, సమస్యలకు ముగింపు అయ్యేది, నీ సంతోషానికి ఆరంభ రోజులు ప్రారంభం కాబోతున్నాయి. అసలు గందరగోళం అవ్వకు తల్లి. జరుగుతుందా జరగదా అని దిగులు చెందకు. అన్నీ నువ్వు అనుకున్నది అనుకున్నట్లుగానే జరిపించే బాధ్యత నీ సాయి తండ్రి బాధ్యత. నీ బాబా ఉండగా నీకు భయమెందుకు? అసలు భయపడకు, ప్రశాంతంగా నిద్రపోమ్మా అని బాబాగారు అయితే ఈరోజు ఒక మంచి సందేశాన్ని మన కోసం అందించారండి. మరి బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మరి ఈ సందేశం మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓం సాయిరామ్.